హాయ్ అండి, ఇది state highway double road facing అండి. ఒకలి స్టేట్ హైవే ఉంటుంది, మరో పక్కన వచ్చేసి 20 అడుగుల మట్టి రోడ్ ఫేసింగ్ అండి. రెండు వైపులు కార్నర్ బిట్టు. ఇది మెటల్ రోడ్ వస్తుంది. మనం చూసే బిట్టు ఇప్పుడు 5 ఎకరాలండి. 5 ఎకరాల 30 సెంట్లు ఉంటుంది. ఇది ఖమ్మం డిస్టిక్ అండి, ఖమ్మం డిస్టిక్ తెలంగాణ. ఇది తెలంగాణ బిట్ అండి, ఖమ్మం డిస్టిక్ వేంసూర్ నీరు. మనం స్టేట్ హైవే ఫేసింగ్ ఎక్కువ ఉంటుందండి, రోడ్ ఫేసింగ్ బాగుంటుంది. నాలుగు పలకలుగా ఉంటుందండి మొక్క వచ్చేసి. దీంట్లోకి వచ్చేసి ఒక 2 అంగుళాల బోర్ అయితే ఉందండి, 2 ఇంచెస్ వాటరు. మొక్కజొన్న వేస్తున్నారు ప్రజెంట్ అయితే. మోటార్ కూడా చూపిస్తాను. 4 మూలలు సమానంగా ఉంటుంది. టైట్లు వచ్చేసి అంతా క్లియర్ అండి, టైట్ల పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు. ఇది సాయిల్ అండి, చూస్తున్నారు కదా. అంతకుముందు కాటన్ వేసారు పత్తి, ప్రజెంట్ అయితే మొక్కజొన్న వేస్తున్నారండి. ఇది డ్రిప్లు వేశారు వాటర్ కోసం. మన స్టేట్ హైవే ఫేసింగ్ ఎక్కువ ఉంటుందండి. మరో పక్క వచ్చేసి 20 అడుగులు మెటల్ రోడ్ అండి. ఇప్పుడు మోటార్ చూపిస్తాను. 2 ఇంచెస్ వాటర్ వస్తుంది, 2 ఇంచెస్ వాటర్ వస్తుంది ఇప్పుడు ఇది. దీని చుట్టూతా ఫెన్సింగ్ అయితే ఉందండి. సాయిల్ చూస్తున్నారు కదా, చాలా బాగుంటుందండి సాయిల్ వచ్చేసి. టైట్లు వచ్చేసి అంతా క్లియర్. 2 నుంచి 3 లింక్ డాక్యుమెంట్స్ ఉంటాయి. ఎకరం వచ్చేసి 35 లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. 35 lakhs చెప్తున్నారు ఈచ్ 1 ఏకర్. ఇది మళ్ళీ స్టేట్ హైవే చూపిస్తాను, రెండోసారి చూపిస్తానండి. ఇది స్టేట్ హైవే అండి. కావాల్సిన వారు స్క్రీన్ మీద మా నెంబర్ ఉంటుందండి, మమ్మల్ని సంప్రదించవచ్చు. Thank you, thank you all.